రాష్ట్రంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె జరిగింది. సమ్మె ముగింపు సందర్భంగా గ్రూప్ ఆఫ్ మంత్రులు, ఉన్నతాధికారులతో జరిగిన చర్చల సందర్భంగా అంగీకరించిన అంశాలకు సంబంధించి ఈపాటికే నాలుగు జీవోలు మనం సాధించుకున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు సమ్మె కాలంలో నలభై రెండు రోజుల పాటు సమ్మె కాలంలో వేతనాలని ఇస్తూ జీవో నెంబర్ పన్నెండుని విడుదల చేసింది. అట్లనే ఒక ఆరు అంశాలకు సంబంధించి ప్రధానంగా సమ్మె కాలంలో మనం పెట్టిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అది హెల్పర్ల ప్రమోషన్లో గైడ్ లైన్స్ రూపొందించే విషయంలో కానీ, అట్లనే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచే విషయంలోనూ, అట్లనే నూట అరవై నాలుగు సూపర్వైజరు పెండింగ్లో ఉన్న పోస్టుల విషయంలోనూ, అట్లనే ఈరోజు సంక్షేమ పథకాలకు సంబంధించి వేసవి సెలవులకు సంబంధించి సెల్ ఫోన్లు పనిచేయటం లేదనే సమస్య మీద వీటన్నిటి మీద కూడా పరిశీలన చేయడానికి ఒక సబ్ కమిటీని నియమిస్తూ జీవో నెంబర్ పదిని కూడా విడుదల చేశారు. ఇది జీవో నెంబర్ పన్నెండు పదిని విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, గ్రూప్ ఆఫ్ మంత్రులకు, అట్లనే ఉన్నతాధికారులకు కూడా A P Anganwadi workers and helpers union C I T U అనుబంధ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఇంకా సమ్మె ఒప్పందంలో అంగీకరించిన అంశాలు కొన్ని సంబంధించి ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఆరు వందల మినీ అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఇవన్నీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాయి. హ్యామ్లెట్ విలేజ్ల్లో పేద గర్భిణీలు, బాలింతలకి, చిన్నపిల్లలకి సేవలు చేస్తూ ఉన్నారు. అందుకని మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే ఈరోజు మట్టి ఖర్చులు సర్వీస్లో ఉండి చనిపోయిన అంగన్వాడీలకి ఇరవై వేల రూపాయలు మట్టి ఖర్చులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే బీమా కూడా రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. దానికి సంబంధించిన జీవో కూడా రావాల్సిన అవసరం ఉంది. అట్లనే ఇప్పుడు ఇచ్చిన జీవోల్లో కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ సందర్భంగా గతంలో యాభై వేల రూపాయలు వర్కర్కి లక్ష రూపాయలకి పెంచుతూ జీవో వచ్చింది. హెల్పర్లది ఇరవై వేలది నలభై వేలకు పెంచుతూ జీవో వచ్చింది. కానీ దీన్ని ఇప్పుడు మార్పు చేస్తూ వర్కరు మినీ వర్కర్లకి లక్ష ఇరవై వేల రూపాయలు, హెల్పర్కి అరవై వేల రూపాయలకు పెంచుతూ జీవో ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లనే ఈరోజు పెండింగ్లో కేసులు చాలా మంది మీద అంగన్వాడీల మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులను కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లా ఈ పెండింగ్లో ఉన్న జీవోలను కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.